పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు.
ఏంటి ఎప్పుడు లేనిది పల్లెటూరు బ్యాక్గ్రౌండ్ సాంగ్తో వచ్చాను అనుకుంటున్నారా? మా ఊరు వచ్చామండి. ఆ మాత్రం హడావుడి ఉండాలి కదా మరి. అయితే ఈసారి మా కెమెరా లేకుండా మొదటిసారి వీడియోలు చేస్తున్నాను, కానీ తప్పదు మరి. ఆడేమో వాడు ఊరు వెళ్ళిపోయాడు, నేనేమో మా ఊరు వచ్చేసాను. మా ఊరంటే ఏ ఊరు అంటారా?
ఆ అంటే ఆ అంటే amalapuram.
ఆయ్, మాది amalapuram అండి. ఇక్కడ నా 10th classmate చంటిగాడి పెళ్లికి వచ్చానన్నమాట. ముందుగా వాళ్ళిద్దరికి పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పేద్దాం. కొత్త జంట చంటి ఈశ్వర్కి హ్యాపీ marriage లైఫ్. కలకాలం కాజు టమాటా కాంబినేషన్ లా కలిసి ఉండాలని కోరుకుంటున్నాను. మనోడి పెళ్లిలో వంటలు చేసింది కూడా మా క్లాస్మేట్ lovaraju గాడే. ఇతనే ఆ lovaraju. చూడడానికి అంకుల్లా ఉంటాడు కానీ చిన్నోడే. యంగేజ్ లోనే జుట్టుడిపోయి యంగ్ అంకుల్ అయిపోయాడు. కానీ వంటలు మాత్రం ఎరగేస్తున్నాడు. ఓ పక్క క్యాటరింగ్స్, మరో పక్క వంటలు చేస్తూ బిజీ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక్కడైతే చాలా రకాల వంటలు రెడీ చేస్తున్నాడు మనోడు. ఇదిగో ఇది మిక్స్డ్ క్యారెట్ హల్వా అంట. క్యారెట్ హల్వా చేసి దానిపై కోవాలు వేసాడు. దానిపై కలర్ఫుల్ బొప్పాయి మొక్కలు, డ్రై ఫ్రూట్స్ వేసి డెకరేట్ చేసేసాడు అన్నమాట. చేస్తున్నప్పుడు స్పూన్ నోట్లో పడేసా, భలే ఉంది టేస్ట్ అయితే. ఇది పకోడీ జీడిపప్పు కర్రీ అంట. మిగతా కర్రీస్ అన్ని కూడా రెడీ చేసి పక్కన పడేశాడు. ఇది బిర్యానీ, చూస్తుంటే మనసు నిండిపోతుంది. ఆ స్మెల్ కి కడుపు నిండిపోతుంది. స్మెల్ అయితే అంత బాగుంది మరి. ఈ పక్కేదో కలిపేస్తున్నాడు. అప్పట్లో పులిహోర కలిపేవాడు, ఇప్పుడు పెరుగు కలుపుతున్నాడు. ఈడు కలపడం మాత్రం ఆపలేదు, ఇంకా కలుపుతూనే ఉండు. మరో పక్క మా కుర్రాళ్ళందరూ చేసిన వంటలన్నీ షిఫ్ట్ చేసే పనిలో హడావుడి హడావుడిగా ఉన్నారు. ఎంత కష్టపడుతున్నారో చూడండి. పెళ్లి కొడుకు భారీ పార్టీ ఇవ్వక తప్పదు వీళ్ళందరికీ. ఇలా చూస్తూ చూస్తూనే డిన్నర్ టైం దగ్గరకు వచ్చేసింది. జనాలు కూడా ఫుల్ గా రావడంతో భోజనాలు మొదలెట్టేశారు భయ్యో. పక్కనే మంచిగా ఆర్కెస్ట్రా రన్ చేశారు. కుర్రాళ్ళు ఆడవాళ్ళు ఉన్నారు. మనలాంటి తిండిపోతులు మాత్రం లాస్ట్ లో అయితే అన్ని అయిపోతాయని ముందే ప్లేట్లు పట్టేసుకున్నారు. మనం కూడా అదే లైన్ లో వెళ్ళిపోయాం. ముందుగా స్వీట్ వేసాడు. ఇది బూరు. మా సైడ్ ఎన్ని స్వీట్లు పెట్టినా బూరు మాత్రం కామన్ భయ్యా. ఇది లేకపోతే అది ఒక పెళ్లి భోజనం కాదన్న ఫీలింగ్ అవుతారు. తర్వాత ఫ్రైడ్ రైస్, బిర్యానీ, అందులో ఉల్లి చట్నీ, 4 రకాల కూరలు, పప్పు, దోసకాయ పచ్చడి, కందిపొడి, అందులోకి నెయ్యి. ప్లేట్ మొత్తం నిండిపోయింది భయ్యా. మధ్యలో ఈడెవడో దిష్టి బొమ్మలు కనిపిస్తున్నాడు అనుకుంటున్నారా? అలా అనకండి బాబు, వాడు అన్నాడంటే నన్ను చంపేస్తాడు. కెమెరా పొజిషన్ కోసం నేనే నిలబెట్టానని. టేస్ట్ విషయానికి వస్తే నేను ముందు బూరుతో మొదలు పెట్టాను, బాగుంది. ఆ తర్వాత మా వాడు చేసిన స్పెషల్ స్వీట్ మిక్స్డ్ క్యారెట్ హల్వా కూడా చాలా బాగుంది, అది ట్రై చేశాను. అందులోకి కోవా, డ్రై ఫ్రూట్స్ మిక్స్ కొట్టడంతో ఇంకా టేస్ట్ వచ్చేసింది. ఇక ఫ్రైడ్ రైస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. వెజ్ ఫ్రైడ్ రైస్ అంట, స్వీట్ కార్న్, క్యారెట్, బఠానీ ఇలా ఏవేవో వేసేసాడు. టేస్ట్ మాత్రం చంపేసింది భయ్య. తర్వాత బిర్యానీలోకి ఉల్లి చట్నీ తిన్నాను, అది కూడా చాలా బాగుంది. కర్రీస్ పకోడీ జీడిపప్పు, పనీర్ జీడిపప్పు, ఇలా కర్రీస్ అన్నింటిలోకి జీడిపప్పు మాత్రం దంచి కొట్టారు. కర్రీస్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. మనోడు వంటలే కాదు, వెజ్ నాన్ వెజ్ caterings కూడా చేస్తాడంట. 50 మంది నుండి 5000 వరకు ఎంత మందికైనా సరే ఇచ్చి పడేస్తాడు. మీరు కూడా మనోడు వంటలు రుచి చూడాలన్నా, చూపించాలనుకున్నా ఈ నెంబర్కి కాల్ చేసి కాంటాక్ట్ అయిపోండి మరి. ఇక వీడియో నచ్చితే లైక్లు, నచ్చకపోతే షేర్లు చేసేసుకోండి.